హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. నిన్నటి వీడియోలో మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసామని చెప్పాను కదా. ఇప్పుడైతే మీకు నేను వాళ్ళ ఇల్లంతా చూపించేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఈ ఊర్లోని వారందరికీ ఇంటికంటే కూడా ఇంటి ముందు ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క ఇంటికి ఎంత లేదన్నా 7-8 సెంట్ల స్థలం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. పల్లెటూరి వాతావరణం కదా, అందుకని ఇల్లు తక్కువ ప్లేస్లో కట్టుకొని ఓపెన్ ప్లేస్ మాత్రం ఎక్కువగా వదిలిపెట్టుకుంటారు ఫ్రెండ్స్. గేదెలైతే ప్రతి ఇంటికి ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఒక పక్కన గేదెలు కట్టేసుకోవడానికి ప్లేసు, మరొక పక్క ఆరు బయట 4 మంచాలైనా పట్టేలాగా చోటైతే వదిలిపెట్టుకుంటారండి. ఇక ఇదైతే మక్క వాళ్ళు కట్టుకున్న కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఇది కిచెన్ రూమ్ అండి. కిచెన్లో ఇంకా ట్యాప్లో బిగించలేదు, కానీ షింకు అమర్చి సెట్ చేసి ఉంచారు. ఎప్పుడైనా ట్యాప్ కలెక్షన్ ఇచ్చుకున్నప్పుడు ఆ షింకు యూజ్ చేసుకునేలాగా కట్టారు ఫ్రెండ్స్. వంటగదిలో మాత్రం గాలి వెలుతురు పూర్తిగా వచ్చేలాగా 2 కిటికీలు అయితే పెట్టారండి. ఇవన్నీ షెల్ఫ్లు కట్టారు. వంటగది ఎంత విశాలంగా ఉంటే పని అంత ఈజీ అవుతుంది ఫ్రెండ్స్. ఒక పక్కన గ్రైండర్ పెట్టుకోవడానికి, ఇక్కడైతే ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ వదిలిపెట్టారండి. ఒకేసారి కరెంటు కలెక్షన్ కూడా ఇచ్చేశారు ఫ్రెండ్స్. ఇక బయటికి వస్తే ఇది వరండా, ఇదేమో హాల్ అండి. హాల్లో చూసారా, ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి అలాగే పైన షెల్ఫ్లు కూడా కట్టారు. మీకు ఈ షెల్ఫ్లు చూస్తుంటే డౌట్ వస్తుందా? ఆల్రెడీ గోడలు పాత గోడల్లాగా అంటే కట్టినిల్లులాగా ఉన్నాయి కదా. అవునండి, ఇవి ఇంతకు ముందున్న గోడలే, అంటే కట్టినింటినే రీమోడలింగ్ చేయిస్తున్నారు. పైన అయితే స్లాబ్ కాదు ఫ్రెండ్స్, రేకులేనండి. వీళ్ళు ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు అంటే రీమోడలింగ్ స్టార్ట్ చేసినప్పుడు మేమేమన్నామంటే రీమోడలింగ్ అయినా చాలా డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి పడేసేసి చిన్నది ఇల్లు కట్టుకోమని చెప్పామండి. కానీ మా సలహా కంటే వాళ్ళ ఆలోచనే కరెక్ట్ అని ఇప్పుడు మాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి పెళ్ళిడికి వచ్చిన కూతురు, అలాగే ఇంజనీరింగ్ చదువుతున్న కొడుకు ఉన్నాడు. అంటే ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్కైనా పిల్ల పెళ్లి చేయాలి, అలాగే బాబు చదువు ఖర్చు అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇంటి పని పెట్టుకుంటే ఎటు రూపాయి ఖర్చు పెట్టలేమని ఆలోచించి ఉన్న ఇల్లుని రీమోడలింగ్ చేశారండి. పాత గోడలకి గదులు మార్చి షెల్ఫ్లు కట్టి అలాగే బయట ప్లేస్ని హాలుగా, వరండాగా, కిచెన్గా మార్చుకున్నారు ఫ్రెండ్స్. అంతకుముందు కేవలం చిన్న చిన్నవి 2 గదులుగా ఉండేవండి. ఇక్కడ ఆల్రెడీ ఉన్న గోడకి సిమెంట్తో మాస్కులు వేసి ఉంది చూసారా? అంటే అంతకుముందు అక్కడ తలుపులు ఉండేవి ఫ్రెండ్స్. వాటిని క్లోజ్ చేసి గోడ మూసివేసి దర్వాజాలు మార్చి పెట్టారండి. దర్వాజాలు మార్చి ఇల్లు రీమోడలింగ్ చేసి ఇల్లు పెంచారనమాట. స్లాబ్ అయితే వేయలేదు కానీ ఎదర కూడా రేకులు దించేశారండి. 2 గదులు రీమోడలింగ్ చేసి హాలు పెంచి ఒక కిచెన్ గది కట్టినందుకే ఇంచుమించు 4 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అయిందంట ఫ్రెండ్స్. అందుకే అంటారు ఇంటికి పెట్టిన రూపాయి కనిపించదని. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని ఊరికనే అన్నారా?
ఇక మనం ఇంటి బయటకు వచ్చేస్తే ఆరు బయట ఓపెన్ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అదే మా ఇంటి ముందైతే బైక్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదండి. కానీ ఇక్కడ మక్క వాళ్ళ ఇంటి దగ్గర ఆటో పెట్టినా కానీ అది ఒక పక్కకే ఉంది చూసారా. మా వారు, మా బావగారు, పిల్లలు అందరూ కలిసి ముచ్చట్లో పడిపోయారండి. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న స్లాబు పాత ఇంటిదేనండి. అంటే ఇంతకు ముందు కట్టిన ఇల్లు ఇదే ఫ్రెండ్స్. అప్పుడు కూడా డాబాకి మెట్లయితే కట్టించలేదండి. ఇప్పుడైతే మెట్లు కట్టకుండా ఐరన్ స్టెప్స్ యూజ్ చేసుకోవచ్చని మేస్త్రి గారు సలహా ఇచ్చారంట. అందుకనే మెట్లకు బదులుగా ఐరన్తో చేసిన స్టెప్స్నే యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతం మా బావగారు వాళ్ళు ఒక పక్కన రేకులేసుకొని ఈ చిన్న గదిలోనే ఉంటున్నారు ఫ్రెండ్స్. ఇంట్లో సామాన్ అంతా ఇక్కడే సర్దుకున్నారండి. అంటే వేరే వాళ్ళ ఇంటికి రెంట్కి వెళ్లకుండా వీళ్ళు దీనిలోనే అడ్జస్ట్ అయిపోయారండి. మొన్నే జస్ట్ 2 రోజుల కిందట గేదె ఈనటంతో చిన్న బుజ్జాయిని కూడా వీళ్లతో పాటు ఆ గదిలోనే కట్టేసుకుంటున్నారండి. మావాడు చూడండి, మేము లడ్డూ బూందీ తెచ్చాం కదా, వాటిని వాళ్ళ అమ్మమ్మ దగ్గర అడిగి పెట్టించుకుని మరీ తింటున్నాడండి. ఇక్కడైతే అందరూ వంట పనులు తలా ఒక పని చేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఒక పక్క కుడుములకి పిండి కలుపుతున్నారు, మరొక పక్క పులిహార కోసం చింతపండు రసం అయితే తీస్తున్నారండి. మరి గృహప్రవేశంలో ఏమేం స్పెషల్ చేశారు, ఏం వంటలు చేశారు, ఎలా గృహప్రవేశం జరిగింది అనేది మరొక వీడియోలో పెడతాను, తప్పక చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.